జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రా లేక తమిళనాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రా అనేది అర్థం కావడం లేదని తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎద్దేవా చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీస్ కాలనీలో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, తెలుగు యువత అధ్యక్షుడు ఈపూరు మునిరెడ్డి, పలువురు టీడీపీ నాయకులతో కలిసి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ప్రతి ఇంటికి తిరుగుతూ టీడీపీ ప్రభుత్వం ఏర్పడితే చేపట్టబోయే సంక్షేమ పథకాల కరపత్రాలను అందజేశారు. అనంతరం రాజగోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కోట్ల రూపాయల పన్నులు చెల్లించే కంటైనర్ టెర్మినల్ పక్క రాష్ట్రానికి తరలిపోతే ఏపీ మారిటైమ్ బోర్డు ఎలా అనుమతి ఇచ్చిందో చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ టీడీపీ అధ్యక్షుడు బొరిగర్ల శ్రీనివాసులు యాదవ్, అక్కయ్య గారి ఏడుకొండలు, షఫీవుల్లా, పలువురు టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెండు పార్టీలు కలిపి కార్యకర్తలతో చేస్తూ ఉన్నాము. ప్రతి గడపకి వెళ్తూ ఉన్నాము. మా సూపర్ సిక్స్ మొత్తం కంప్లీట్గా మా పథకాల విషయాలు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాము. మహిళల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. అదే కాకుండా ఈ కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ ఏదైతే చెన్నైకి షిఫ్ట్ చేస్తూ ఉన్నారో దాని విషయం కూడా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం. ఆ కంటైనర్ టెర్మినల్ వెళ్ళిపోతే ఇక్కడ కృష్ణపట్నం పోర్ట్లో కోల్ తప్ప, దుమ్ము ధూళి తప్ప ఏమీ మిగలదు. దాంతోపాటు పదివేల ఉద్యోగాలు చెన్నైకి వెళ్ళిపోతాయి. అంతేకాదు, ఇక్కడ ఏపీ ప్రభుత్వానికి వెయ్యి కోట్లు ట్యాక్సుల రూపాయన ఆదాయం వస్తూ ఉంది. అది కూడా ఇప్పుడు తమిళనాడుకు పంపించేసేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నాకు అర్థం కావటం లే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏపీకి ముఖ్యమంత్రి, తమిళనాడుకి ముఖ్యమంత్రి? ఈ విధంగా A P maritime board, actual port owner A P maritime board, అదానికి లీజ్కి ఇవ్వాల్సిందే. ఏపీ మారిటైమ్ బోర్డ్ పర్మిషన్ లేకుండా చెన్నైకి షిఫ్ట్ చేయడానికి లేదు. అంటే ఏపీ మారిటైమ్ బోర్డ్ పర్మిషన్ ఇచ్చినట్టేనా? జగన్మోహన్ రెడ్డి నాకు ఈ వెయ్యి కోట్ల ఆదాయం వద్దనుకున్నాడా? మన నెల్లూరుకి అన్యాయం చేసేది జగన్మోహన్ రెడ్డేనా? అది నాకు కావాల్సింది. కాకాని గోవర్ధన్ రెడ్డి ధనదాహానికి ఇక్కడ ఒక టోల్ పెట్టి కంటైనర్కి రెండు వేలు కలెక్ట్ చేశాడని చెప్పి అదానీ ఈగోతో చెన్నైకి తీసుకెళ్ళిపోతున్నాడు. ఆయన ఇక్కడ కాకపోతే ఆయనకి ఇంకొక రెండు మూడు పోర్ట్లు ఉన్నాయి సౌత్లో, ఆ పోర్ట్స్కి షిఫ్ట్ చేసుకుంటాడు. ఒక్క కాకాని గోవర్ధన్ రెడ్డి వల్ల నె నెల్లూరుకి, మన కృష్ణపట్నంకి, ఇక్కడున్న ముత్తుకూరుకి ఎంత అన్యాయం జరుగుతూ ఉందో ప్రజలను ఆలోచించమని చెప్తా ఉన్నాము. ప్రజలకు అన్నీ అర్థమవుతా ఉన్నాయి. ఈ పాంఫ్లెట్ చాలా వివరంగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాము. సోమిరెడ్డి గారు ఆల్రెడీ పోరాడుతూ ఉన్నారు. పోర్టు సీఈఓకి పదిహేను రోజులు టైం ఇచ్చారు. పదిహేను రోజుల్లో వాళ్ళు స్పందించకపోతే టెర్మినల్ ఇక్కడే ఉంచి టెర్మినల్కి సంబంధించిన ఎంప్లాయీస్ అందరినీ బ్యాక్ తీసుకొచ్చి దాని కార్యక్రమాలు మొదలు పెట్టకపోతే మేము రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది. త్వరలో మా కార్యాచరణ చెప్పబోతు చెప్పబోతున్నాము. మేము పాదయాత్రకు కూడా పూనుకుంటాము. ఖచ్చితంగా పోర్టు ఇక్కడికి పోకుండా మేము పోరాడతాం. అదే విషయాలు ప్రజలకు చెప్తా ఉన్నాం. ప్రజలు మా వైపే నిలబడి ఉన్నారు. ఇక్కడున్న ఎంప్లాయీస్ని కూడా కలుస్తూ ఉన్నాము.
ప్రతి ఒక్కరూ ఒకటే మాట చెప్తా ఉన్నారు, తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే ఈ రాష్ట్రానికి ఈ దుస్థితి ఉండేది కాదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా పోయినసారి పొరపాటు చేశాము, ఈసారి అందరం తెలుగుదేశానికి ఓటేస్తామని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా బ్రహ్మాండమైన మెజారిటీతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించుకోబోతా ఉన్నాము. తొంభై నాలుగు మించి మెజారిటీ తీసుకొస్తారని చెప్పి మీ అందరికీ చెప్పి తెలుగు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.